ముఖ్యమంత్రి ఊరు రైతుల్ని ముంచారు. కొండారెడ్డిపల్లి అన్నదాతలపై బండ, పేదల భూముల్లో పెద్దల రహదారి. ఇంత పెద్ద రోడ్డు ఎందుకు? వ్యవసాయం చేసుకునే బతికేటోళ్ళం, ఆస్తులు లేవు, వ్యాపారాలు లేవు, రెక్కాడితే డొక్కాడుతుంది. ఉన్నదే రెండెకరాల పొలం, అందులో నుంచి రోడ్డు రోడ్డు పోయింది. పొలం కన్నా ఏడెనిమిది మీటర్ల ఎత్తున రోడ్డు ఉంది. పొలంలోకి పోయేందుకు దారి లేకుండా పోయింది. ఎవరిని అడిగినా పట్టించుకోవడం లేదు. భూమి పోయినందుకు డబ్బులు వస్తాయని మా ఊరు పెద్ద మనిషి చెప్పాడు. ఇప్పుడేమో రావంటున్నారు. మాలాంటి పేదల పొట్టలు కొట్టి ఎవరేం బాగుపడతారు? రోడ్డులో పోయిన భూమికి డబ్బులు ఇవ్వాలి, పొలంలోకి వెళ్లేందుకు దారి ఏర్పాటు చేయాలి. అయినా ఎవరు అడిగారని ఇంత పెద్ద రోడ్డు వేస్తున్నారు. పరశురాములు రైతు, తాండ్ర గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. ఆరు కిలోమీటర్ల పొడవున నాలుగు లైన్ల రోడ్డు. నోటీసు లేవు, భూసేకరణ జాంతానై. పంట పొలాలు పోతున్నా పరిహారం నిల్లు. ఆ పనులకు ముందు సీఎం మనోడే అన్నారు. పూర్తయ్యాక నేడు ఫోన్లు ఎత్తడం లేదు. కన్నీరు మున్నీరవుతున్న కర్షకులు. సీఎం సొంతూరులో రైతుల దీనస్థితి. ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి అయినాక అత్యధికంగా బాగుపడ్డది, అత్యధికంగా బాధపడ్డది మీ జిల్లానే. నాగర్ కర్నూలు జిల్లా ప్రజలే మీరు ముఖ్యమంత్రి అయినాక వాళ్ళు కన్నీళ్లు పెట్టుకొని రోజు లేదేమో పాపం. ఆ రోడ్డు తండ ప్రజలైతే మీకు ఓట్లు వేసినందుకు ఇట్లా ఇట్లా బుద్ధి చెప్పుకుంటాను, చెంపలు వేసుకుంటా, వాళ్ళకు వాళ్ళే బుద్ధి చెప్పుకుంటాను. అసలు మీకు రాష్ట్రం మొత్తం బాధపడుతుంది కాంగ్రెస్ పాలన బాగాలేదని. దీంట్లో రాష్ట్రం అంతా ఒక తీరుగా బాధపడితే నాగర్ కర్నూలు బా ప్రజలు మాత్రం డబుల్ బాధపడతానులే. ముఖ్యమంత్రి వాళ్ళ జిల్లా ఆయనే, కానీ వాళ్ళ జిల్లాకు అభివృద్ధి లేదు, నీరు అందుతలేదు, తాగే నీరు లేదు, సాగునీరు లేదు, సంక్షేమ పథకాలు లేవు. అడిగితే కొట్టి చంపుతాను, దౌర్జన్యంగా గుంజుకుంటాను భూములు. ఇట్లున్నాయి. గిరి చూడు, ఈ రైతుల భూమి గుంజుకున్నారట, రోడ్డు వేసిండ్లట. మరి రోడ్డు ఎవరికి వేసిండ్లు? ముఖ్యమంత్రి గారు వచ్చిపోవడానికి సౌకర్యానికి వేసిండ్లా, ఏదైనా ప్రాజెక్ట్ కడితే వేసిండ్లా, దేనికి వేసిండ్లు? భూములు అయితే గుంజుకున్నారట ముందే. గుంజుకొని ఏ ముఖ్యమంత్రి మన ఇంటోడా తర్వాత ఇస్తామన్నారట. తీరా అడిగితే ఫోన్ లెవెల్ ఎత్తలేరట. ఇది సి సీఎం సొంత జిల్లా. సి సీఎం గారు అసలు మీరు మీ జిల్లా గురించి పట్టించుకుంటలేరా? లేకపోతే అక్కడ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే మీకు చెడు పేరు వస్తుందని గమనించడం లేదా? దీనివల్ల మీకే చెడ్డ పేరు కదా. సొంత జిల్లాలో ముఖ్యమంత్రిగా మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటే రేపు మళ్ళా ఎన్నికలు వచ్చినప్పుడు మీరు ఓట్లకు పోతే వాళ్ళు గుర్తుంచుకొని మీకు ఓట్లు వేస్తారా? అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు మీరు ఇట్లా ఇట్లా రైతులను సామాన్యుల మీద పడతాను? మీరు కోటీశ్వరుని మీద పడ్డా ఏ కోటీశ్వరుని మీద పడ్డాడు మన జోలికి రాలేదు కదా అన్నట్టుండు. మీరేమో సామాన్యుల మీద పడతాను, కోటీశ్వరులను విడిచిపెడతాను. ఇప్పుడు సామాన్యుడు భూమి గుంజుకొని రోడ్లు ఎత్తిరి, పొలాలకు పోయేటట్టు లేదట దారి, పోయిన భూమికి పైసలు ఇచ్చేటట్టు లేదు. అడిగితే ఎవడు కొడతాడో తెలియదు, ఎవడు చంపుతాడో తెలియదు. అటువంటి మనుషులు తయారైన నాగర్ కర్నూలు జిల్లాలలో. కాబట్టి ఇది మానుకోర్రి మీరు అనవసరంగా. ఇది మానుకోకుండా మీరు రెచ్చిపోతా అంటే మీకే చెడ్డ పేరు ఇది.